హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. నేను మగవాళ్లలో అంగస్తంభన, సంతానలేమి సమస్య, అలాగే అంగం సైజ్ చిక్కుపోయినా, పాడైపోయినా, వంకరైపోయినా, అంగం చాలా సెన్సిటివ్గా మారినా, అలాగే సుఖవ్యాధులు herpes, genital herpes, syphilis, gonorrhoea, అంగం మీద బాగా కురుపులు కావటం, పుండ్లు కావటం, సుఖవ్యాధి సోకటం, పురచర్మం మాటి మాటికి చిటుకుపో, సెక్స్ చేసినప్పుడల్లా దీంట్లో ఇన్ఫెక్షన్ రావటం, ఈ అన్నిటికీ చూస్తానండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి NIGHTFALL అంటే నిద్రలో వీర్యం వెళ్ళిపోవుట. పెళ్లి కాకముందు మనకు సెక్స్ చేయం కాబట్టి బాడీలో వీర్యం ఉత్పత్తి అవుతుంటుంది. దానికి ప్రకృతి ఏం చేస్తుంది, నిద్రలో సెక్స్ చేసినట్టు కలబడి అది నిద్రలో వీర్యం బయటికి రావడం జరుగుతుంది. దానికి NIGHTFALL, నిద్రస్ఖలనం అంటారు. మనం కోరుకోకుండానే అవుతుంటుంది అది. అది నేచురల్. వారానికి రెండు సార్లు, నెలకు ఎనిమిది సార్లు వెళ్ళినా నార్మల్, వ్యాధి కాదు. అది వారానికి రెండు సార్లు కన్నా ఎక్కువైంది అనుకోండి, నాలుగు సార్లు ఐదు సార్లు అయింది అనుకోండి, అది వ్యాధియే, ఎక్సెస్ NIGHTFALLS. అలాగే నెలకు ఎనిమిది సార్లు కావాలన్నాను కదండి, అలాగే పదిహేను సార్లు ఇరవై సార్లు అవుతుంది అనుకోండి, అది ఎక్సెస్, అది వ్యాధి. దానికి ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది. దానికి కారణాలు ఏంటంటే అతిగా హస్తప్రయోగం చేయటం, బూతు సినిమాలు ఎక్కువ చూడటం, లేకుంటే ఎప్పుడు చూసినా బూతు సొల్లు మాట్లాడుకోవటం, అమ్మాయిలతో గర్ల్ ఫ్రెండ్స్తో చాటింగ్లు అవన్నీ ఎప్పుడు చూసినా అస్తమానము శృంగారం గురించి ఆలోచించడం తప్ప వేరే పనులు ఏముండదు. వాళ్ళకి ఇట్లాంటి నిద్రస్ఖలనం ఎక్కువ అవుతుంటాయి. అది మనం మెదడులో నింపుకుంటాం కదండి ఇవన్నీ సెక్స్ ఆలోచనలన్నీ, అది రాత్రి కలబడి సినిమా రిలీజ్ అయిపోతుంది. మనం అంటే పగలపూట కూడా షూట్ చేస్తుంది. కళ్ళు ఉన్నాయి కదండి, ఈ రెండు కెమెరాలు, అమ్మాయిలకు కూర్చి కూర్చి చూడడం, ఆ బూతు బొమ్మలు చూడడం, లేకుంటే ఆంటీలకి లేకుండా పిరుదులకు చూడటం, రక్షజాలకు చూడటం, లేకుంటే సెక్స్ గురించి అతిగా అదే ధ్యాస పెట్టుకోవడం. దానివల్ల నైట్ మొత్తం పగలు నైట్ పడుకునే వరకు సోషల్ మీడియా, ఆ మీడియా, ఆ బూతులను చూడటం జరుగుతుంది కదా. అదే మెదడులో ఉండటం వల్ల నిద్రలో మనకు వీర్యస్ఖలనం జరుగుతుంది. అది అతిగా అవుతుందంటే దానికి ట్రీట్మెంట్ అవసరము. యునాని దీనికోసం మందులు ఉన్నాయండి. ఎక్సెస్ NIGHTFALL కోసం ఒకసారి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ ఈ సమస్య రాకుండా ఉంటుంది. ఒకవేళ ఈ సమస్య అలాగే మీకు ఉండింది అనుకోండి, సంవత్సరాల తరబడి మీరు NIGHTFALL ఎక్సెస్ అవడం వల్ల మీ హెయిర్స్ రాలుతుంటాయి, ఇక్కడ కళ్ళ కింద నల్లటి మచ్చలు రావడం జరుగుతాయి, కాళ్ళు చేతులు వణకడం, వీర్యం క్వాంటిటీ క్వాలిటీ కూడా తగ్గుతుంది, అంగస్తంభన కూడా తగ్గుతుంది, దాంట్లో సెక్సువల్ డ్యూరేషన్ పరిధి టైమింగ్ కూడా తగ్గుతుంది. అన్ని సమస్యలు వస్తాయండి. కాబట్టి మీకు నిద్రస్ఖలనం NIGHTFALLS ఎక్కువ అవుతున్నాయని స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాతో సంప్రదించి పేడ్ కన్సల్టేషన్ తీసుకొని మందులు తెప్పించుకోవచ్చు, లేదా ఇక్కడ దగ్గరలో ఉంటే నేరుగా వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఈ సమస్యతో, NIGHTFALL సమస్యతో మీరు బయటపడవచ్చు. అప్పటి వరకు నాకు సెలవు.